Breaking news చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లా ముత్తంగి ఓఆర్ఆర్ పై ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని ఓ కారు వెనక నుంచి ఢీకొట్టింది. ప్రమాదం జరిగిన వెంటనే కారులో మంటలు చెలరేగాయి. కారులో ఒకరు సజీవ దహనమైనట్లు తెలుస్తుంది. మంటలు కారు నుంచి లారీకి కూడా వ్యాపించాయి.
कार में कितने आदमी है?
సంగారెడ్డి జిల్లా ముత్తంగి ఓఆర్ఆర్ పై ప్రమాదం జరిగింది.
अंदर ही है।
ఆగి ఉన్న లారీని ఓ కారు వెనక నుంచి ఢీకొట్టింది. అయితే ప్రమాదం జరిగిన వెంటనే కారులో మంటలు చెలరేగాయి. కారులో ఒకరు సజీవ దహనమైనట్లు తెలుస్తుంది. మంటలు కారు నుంచి లారీకి కూడా వ్యాపించాయి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు ఫోన్ ద్వారా. శ్రీనివాస్.
శ్రావణి, కాసేపటి క్రితమే సంగారెడ్డి జిల్లా Muthangi outer ring road exit number 3 వద్ద ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ వద్ద ఒక లారీ ఆగి ఉంది. ఆ లారీ ఆగి ఉండడంతో అంటే వెనుక నుంచి వస్తున్నటువంటి కార్ డ్రైవర్ గమనించకపోవడంతో ఒక్కసారిగా కూడా లారీని వెనుక నుంచి ఢీకొట్టడంతో కారు పక్కనే ఒరిగింది. ఒరగడంతో ఒక్కసారిగా కూడా మంటలు వ్యాపించాయి. మంటల్లో కారులో మంటలు వ్యాపించగా కారు పూర్తిగా దగ్ధమైంది. ఆ మంటలు కాస్త లారీకి వ్యాపించడంతో లారీకి కూడా మంటలు అంటుకున్నాయి. అయితే ఈ ఘటనలో మాత్రం ఆ కారులో ఒక వ్యక్తి ఉన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి వారు అనుమానిస్తున్నారు. ఆ ఉన్నటువంటి వ్యక్తి కూడా సజీవదహనమైనట్టుగా అనుమానిస్తున్నటువంటి పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. కాసేపటి క్రితమే అక్కడ పోలీసులు చేరుకున్నారు. మంటలు భారీగా వ్యాపిస్తుండడంతో దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ ఔటర్ రింగ్ రోడ్ పై ఈ మధ్యన కూడా అంటే లారీ డ్రైవర్లు చాలా మంది కూడా ఎక్కడికక్కడ వాహనాలు ఆపి రాత్రి వేళల్లో నిద్రిస్తుండడంతో ఇది గమనించినటువంటి కారు డ్రైవర్లు మాత్రం వెనుక నుంచి వెళ్లి ఢీకొట్టడంతో మాత్రం తరచూ అయితే ఔటర్ రింగ్ రోడ్ పై అయితే ప్రమాదాలు జరుగుతున్నాయి. శ్రావణి.
శ్రీనివాస్, లారీలో ఎవరైనా ఉన్నారా?
ఆ లారీ డ్రైవర్ అయితే ప్రస్తుతానికి అక్కడ లేడు. అసలు ఆ లారీ అక్కడ పెట్టి తాను బయటికి వెళ్ళాడని చెప్పి చెప్తున్నారు. లేకపోతే ప్రమాదం జరిగిన వెంటనే లారీ డ్రైవర్ పరారయ్యాడా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. పోలీసులు అయితే ప్రస్తుతానికైతే అక్కడ చేరుకున్నారు. ఆ లారీ నెంబర్ ఆధారంగా అసలు లారీ ఎవరిది అనేది, ఆ లారీ డ్రైవర్ ఎవరు అనేది కనుక్కునే పరిస్థితుల్లో అయితే అక్కడ ఉన్నారు Shravani.
Right Srinivas, thanks for the updates.